శ్రీమాత్రే నమః. ఈరోజు సెప్టెంబర్ 26వ తేదీ నేడే గురువారము మరియు గురు పుష్యయోగము కలిసి వచ్చింది. ఈరోజు ఈ ఒక్క వస్తువు మీ ఇంటికి తెచ్చుకుంటే మీ ఇల్లంతా బంగారమే. అవేంటో చూద్దాం. ఈ గురుపుష్య యోగం రోజున కొన్ని పనులు చేయటం వల్ల అద్భుతమైన ప్రయోజనాలను పొందుతారు. జీవితంలో ఉన్న సమస్యలన్నీ తొలగిపోతాయి. ఈ గురుపుష్యమి రోజున అమృత గడియలు ఏర్పడతాయి. కాబట్టి ఈ రోజున చేసే పూజ వల్ల మరియు కొనే వస్తువుల వల్ల మంచి పరిహారాల వల్ల ఫలితం పొందుతారు. ఈ పవిత్రమైన రోజున పిసురంత బంగారాన్ని కొన్న అనంత కోటి పుణ్య ఫలితాన్ని పొందుతాము. మీ ఇంట్లో లక్ష్మీదేవి తాండవిస్తుంది. అక్షయ తృతీయ రోజున బంగారం కొంటే ఎంత మంచిదో అలాగే గురుపుష్యమి రోజున బంగారం కొంటే అంతకన్నా రెట్టింపు ఫలితం ఉంటుంది. బంగారం కొనలేని వాళ్ళు వెండినైనా కొనవచ్చు. బంగారం మరియు వెండిని రెండు కూడా కొనలేని వాళ్ళు పసుపును కొని ఇంటికి తెచ్చుకోండి. ఈ పసుపును పూజలో ఉపయోగించండి. కాబట్టి గురుపుష్యమి రోజున విష్ణుదేవునికి ఇష్టమైన పసుపును కొంటే ఎంతో అదృష్టం కలుగుతుంది. బంగారం కొన్నంత పుణ్యఫలం లభిస్తుంది. పసుపు రంగులో ఉన్న ఏ వస్తువులను కొన్నా సరే మీ ఇంటికి అదృష్టం పడుతుంది. అలాగే ఈ రోజున దేవుని చిత్రపటాలను కొన్నా మీ ఇంట్లో ఐశ్వర్యం తాండవిస్తుంది. అలాగే ఈ గురుపుష్యమి రోజున ఇల్లు, భూమి, వాహనం వంటివి కొనుగోలు చేయటం చాలా మంచిది. ఈ ప్రత్యేకమైన రోజున పెట్టుబడి పెట్టడం వల్ల రెట్టింపు లాభాలు వస్తాయని నమ్మకం. అప్పుల సమస్యలతో బాధపడే వాళ్ళు ఈ గురుపుష్యమి రోజున మీరు అప్పు తీసుకున్న వ్యక్తికి ఎంతో కొంత డబ్బుని ఇస్తే మీ అప్పు త్వరగా తీరిపోతుంది. ఈ గురుపుష్యమి రోజున మీ ఇంట్లో తులసి మొక్క ఉన్నవాళ్ళు తులసి మొక్క చుట్టూ ప్రదక్షిణలు చేస్తే ముక్కోటి దేవతలకు పూజ చేసినంత పుణ్యఫలం లభిస్తుంది. అలాగే ఈ రోజున మీ దగ్గరలో ఉన్న దేవాలయానికి వెళ్తే చాలా మంచిది. ఈ రోజున పొరపాటున కూడా నలుపు రంగు వస్త్రాలను ధరించకండి. అలాగే నలుపు రంగులో ఉండే వస్తువులను ఇంటికి తెచ్చుకోకూడదు. ఈ గురుపుష్యమి రోజున ఎలాంటి పనులు చేసినా కూడా ఫలితం 100 రెట్లు ఉంటుందని పండితులు చెబుతున్నారు. అలాగే ఈ రోజున పసుపు రంగు దుస్తులను ధరించటం చాలా మంచిది.